Guppedantha Manasu serial fame Vasudhara birthday రీసెంట్గా జరిగిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. బర్త్డేకి రిషి సార్ రావడం, విష్ చేయడంతో పాటు గుప్పెడంత మనసు సీరియల్ టీంలో కూడా చాలామంది కృష్ణకాంత్ గారు, సాయి కిరణ్ గారు, అవంతిక గారు, సరోజ గారు ఇలా మొత్తం అందరూ కూడా విష్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ ప్రతిని కూడా వీడియోలో చూడడం జరిగింది. అంతేకాకుండా తను కేక్ కట్ చేసినప్పుడు తన ఫ్రెండ్స్ ఇద్దరితో తీయించుకున్న ఫోటోతో పాటు మరొక ఫ్రెండ్తో తీయించుకున్న ఫోటోనే కాకుండా రక్షా మేడం బర్త్డే రోజు ఒక టెడ్డీ బేర్తో ఒక కేకు, ఫ్లవర్ బొకే గిఫ్ట్గా ఇప్పించారు, సర్ప్రైజింగ్ గిఫ్ట్గా. కార్ దిగి అక్కడ జస్ట్ నించుని ఉంటే ఒక టెడ్డీ బేర్ దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే అంటూ చెప్పి తనకి ఫ్లవర్ బొకే, కేక్ ఇవన్నీ ఇస్తుండడం చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది రక్షా మేడంకి అయితే. ఈరోజు దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఆ వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. సో టెడ్డీ బేర్తో కూడా రక్షా మేడం గిఫ్ట్ ఇప్పించి సర్ప్రైజ్ చేశారు ఫ్యాన్స్ అయితే. సో ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.